ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడైన ప్రభుయేసుక్రీస్తు మనకు చెప్తున్న మాట, నేను మిమ్మును విమోచించి ఉన్నాను పాపము నుంచి, నాశనము నుంచి, ఈ లోక సంబంధమైన ఆచారాల నుంచి, పద్ధతుల నుంచి, దుష్టక్రియల నుండి, దుష్టత్వం నుండి, ఈ లోక సంబంధమైన అపవిత్రత నుండి, అన్యాయపు అక్రమముల నుండి మనల్ని విమోచించున్నాడు. ఆయన విమోచించుడు గనకనే ఆయన నిత్యరాజ్యంలో ప్రవేశించే యోగ్యతను మనం సంపాదించుకున్నాము. అందుకే ఆయన ఎవరినైతే విమోచించిండో, ఎవరినైతే తన రక్తము చేత విమోచించడానికి తన ప్రాణములు అర్పించిండో, వారు వారి జీవిత కాలమందా సంతోషభరితులై వారి తలల మీద నిత్యానందము కలిగిన వారై వారి దుఃఖమును నిట్టూర్పులు తొలగిపోయి వారు యేసుక్రీస్తు ప్రభును ఘనపరుస్తూ ఉంటారు, మహింపరుస్తూ ఉంటారు. ఇలాంటి యోగ్యత కలిగినటువంటి జీవితం మనకు ఉండాలి. క్రీస్తు చేత విమోచింపబడ్డ జనము లాంటి జనము మరెక్కడ ఉన్నది అని పాత నిబంధన కాలంలో భక్తులు అడిగినట్లుగా, దేవుడు సెలవిచ్చినట్లుగా ఈరోజు కూడా క్రీస్తునందు విమోచింపబడ్డ మనలాంటి జనము ఎక్కడ కూడా లేదు. ఎందుకంటే మన నిత్యరాజ్యానికి చేరే వారసులము. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించిండు. ఆమేన్.